Praise the Lord. ప్రభునందు ప్రియులరా, బాగున్నారా? దేవుని యొక్క మహోన్నతమైన నామమును బట్టి ఈరోజు కూడా ప్రభు మరి ఈ యొక్క krupavartha channel ద్వారా మీ ఎదురుకు రావడానికి ప్రభు నాకు సహాయం చేశారు. అందుని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ఈ రోజున దేవుని యొక్క వాక్యములో నుండి ఒక మాటను మనం ధ్యానం చేసుకుందాం. నూట నలభై ఐదవ కీర్తనలో, రాజు అయిన దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. ప్రభు యొక్క మంచి వాక్యము ద్వారా మీతోనూ నాతోనూ మాట్లాడును గాక. ప్రభు యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, రాజు అయిన దేవా నేను నిన్ను ఘనపరచెదను, ప్రభువుని ఘనపరుస్తాను అంటూ భక్తుడైన దావీదు మరి తన యొక్క కీర్తనలో తన యొక్క ఉద్దేశాన్ని దేవునికి తెలియజేస్తున్నాడు, తన కోరికను దేవుడికి తెలియజేస్తున్నాడు. ప్రభువా, నేను నిన్ను ఘనపరుస్తాను. అవును, ఎక్కడో గొర్రెల కాపరిగా ఉన్నవాడు, ఎక్కడో అరణ్యములో గొర్రెలను కాస్తూ ఉన్నవాడు, దేవుడు చెప్పాడు, ఇదిగో ఫలానా యెషై అనే ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళు, అక్కడ నేను కోరుకున్నవాడు ఉన్నాడు అని చెప్పారు. ఆ మాటను బట్టి మరి సమూయేలు గారు తైలపు బుడ్డిలో తైలాన్ని, ఒలీవ నూనెను తీసుకొని మరి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అప్పటికే వాళ్ళ కుమారులందరూ ఇంట్లోనే ఉన్నారు, ఒక్క దావీదు తప్ప. దేవుడు నీ కుమారులలో ఒకరిని కోరుకున్నాడయ్యా, మరి నీ కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇక్కడికి రప్పించు అనగానే మరి వరుసగా వాళ్ళు నిలబడి ఉన్నారు. ఒకరి పక్కన ఒకరు, ఒకరి పక్కన ఒకరు గోడలాగా చక్కగా నిలబడ్డారు. ప్రతి ఒక్కరి హృదయంలో అనుకుంటున్నారు, ఇదిగో ఎర్రగా ఉంటాను, నన్నే దేవుడు కోరుకున్నాడేమో, ఇదిగో నేను ఎత్తుగా ఉంటాను, నన్నే దేవుడు కోరుకున్నాడేమో, ఇదిగో నేను బలంగా ఉంటాను, నన్నే దేవుడు కోరుకున్నాడేమో అని అందరూ నిలబడి అలా ఉండగా, ఈయన ఇంకెవరైనా ఉన్నారా అని అడిగారు సమూయేలు గారు. అయ్య అయ్యా వీళ్ళే. అయితే ఇలా రా, నువ్వు ముందుకు రా అని ఎత్తుగా ఉన్న ఒక వ్యక్తిని పిలిచాడు, ఒక కుమారుని పిలిచాడు. ఆయన పిలిచి ఈయననే కోరుకొని ఉంటాడు, చాలా బలంగా ఉన్నాడు, ఎత్తుగా ఉన్నాడు అని తైలపు బుడ్డి తీయబోతుంటే ప్రభు అన్నారు, ఆగాగాగు, ఈయన కాదు నేను కోరుకున్నది అన్నాడు. తర్వాత రెండో వ్యక్తి వచ్చాడు. ఆయన కూడా అందంగా ఉన్నాడు, రాజులాగా చక్కగా ఉన్నాడు. ఆయన్ని కాదన్నాడు దేవుడు. మూడో వ్యక్తి వచ్చాడు, ఆయన్ని కాదన్నాడు దేవుడు. అలాగన అక్కడ నిలబడిన వారందరూ ఏడుగురు కూడా అయిపోయారు. ఇక ఎవరు లేరు.
ప్రభు ప్రభువా మరి వీళ్ళందరూ అయిపోయారు, ఎవరు లేరయ్యా, మరి ఏం చేయను అంటే, అడుగు యెషయాని ఇంకెవరైనా ఉన్నారేమో అని అన్నాడు ప్రభు. అయ్యా యెషయా గారు, వీళ్ళైనా ఇంకెవరైనా కుమారులు ఉన్నారా అని అడిగారు. అడిగితే ఆయన చెప్పాడు, ఆ ఉన్నాడయ్యా, కడగట్టోడు ఒకడు ఉన్నాడు, అడు మరి అరణ్యంలో గొర్రెలు మేపుతున్నాడు అని చెప్పారు. వెంటనే ఆయన పిలిపించండి అంటే వెళ్ళారు, అన్నలు వెళ్ళారు, తీసుకుని వచ్చారు. ఇంకా గుమ్మంలోనికి రాలేదు, ఇంకా గుమ్మంలోనికి రాలేదు. ఇదిగో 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 నేను కోరుకున్నవాడు ఇతడే అని ప్రభు చెప్పారు. ఇదిగో ఇది నేను కోరుకున్నవాడు ఇతడే. వాక్యం చెప్తుంది, ఆయన ఎర్రని వాడంట, ఎర్రని వాడంట, అందమైన నేత్రాలు కలిగిన వాడంట. ఆ చిన్నవాడు వచ్చాడు లోపలికి, వస్తే నేను కోరుకున్నవాడు ఇతడే. ప్రభువు ఎప్పుడు కూడా ఖాళీగా ఉండే వాళ్ళని కోరుకోడు, ఇంట్లో ఖాళీగా కూర్చునే వాళ్ళని కోరుకోడు, పనిలో ఉన్న వాళ్ళని కోరుకుంటాడు. ఎప్పుడూ దేవుని పని, దేవుని స్తుతి, దేవుని ఆరాధన, దేవుని ఘనపరిచే వాళ్ళు ఎవరైతే ఉంటారో, దేవుని యొక్క తలంపులతో నింపబడి దైవారాధనలో, అంటే చర్చిలోని కాదండి, ఎక్కడుంటే అక్కడ, ఎక్కడుంటే అక్కడ, నువ్వు ఎక్కడుంటే అక్కడే దేవుని సన్నిధి, నువ్వు ఎక్కడుంటే అక్కడే దైవారాధన చేస్తూ ఉంటారో ఆ వ్యక్తి దేవుడు కోరుకుంటాడు. ఇక్కడ దావీదు నిజానికైతే పనిలో ఉన్నాడు. అక్కడ ఏం చేస్తాడంటే పాటలు పాడుతూ ఉంటాడు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాడు, దేవుని స్తుతిస్తూ ఉంటాడు. అదిగో ఆ మాటలను బట్టి ఇక్కడ అంటాడు, రాజు అయిన దేవా నిన్ను ఘనపరిచేదను, నీ నామమును నిత్యము స్తుతించినదు, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును సన్నుతించెదనయ్యా అని ప్రభువుని అంటున్నాడు. అందుకనే దేవుడు ఏమంటాడంటే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను. ఎక్కడో గొర్రెలు కాసుకునేవాడిని తీసుకొచ్చి ఘనపరచడానికి ప్రభు పిలుచుకున్నాడు. ఆయనను ఎక్కడో అరణ్యంలో ఘనపరుస్తున్న ఒక వ్యక్తిని అందరిలో ఘనపరిచాడు దేవుడు. అక్కడ దేవుణ్ణి ఘనపరుస్తున్న సంగతి ఎవరికీ తెలియదు, ఆయనకు తెలుసు, దేవునికి తెలుసు. వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరిని ఘనపరుచుకునే విధానం అక్కడ ఉంటే, ఇక్కడ దేవుడు ఏం చేశాడో తెలుసా? నేను అందరిలో నేను ఘనపరుస్తాను. ఇదిగో ఈ మధ్య ఎవరో మరి సెల్ ఫోన్లో ఒక వ్యక్తి కోసం పెట్టారు. ఆయన పేరు నాకు తెలియదు, కానీ ఆయన పరుగు పందెంలోని చాలా పేరు ప్రఖ్యాతులు గాంచినోడంట. ఆయన వంద మీటర్ల పరుగులో ఎన్నో పతకాలు తీసుకొచ్చాడు ఆ దేశానికి.
తీసుకొచ్చిన ఆయన ఒక రోజున పందెంలో నేను పాల్గొలేను అన్నాడంట. ఎందుకు అనంటే, ఈరోజు ఆదివారం కదా, ఆ రోజున ఆ పందెం రోజు ఆదివారం కదా, మరి ఆదివారం నాడు నేను ఏ విషయాల్లో నేను పాల్గొను, నేను నా దేవుణ్ణి ఘనపరిచేవాడిని, నేను నా దేవుని మందిరానికి వెళ్ళాల్సిన ఆ అవసరం నాకు ఉంది, నేను నా దేవునితో నిబంధన చేసుకున్నాను, ఆయన్ని ఆరాధించడానికి నేను వెళ్తాను, నేను రాను అని చెప్పేశాడంట. అప్పుడు ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా, అయ్యో మన దేశం పరువు తీశాడే, ఈ ఈ ఇందులో పాల్గొంటే మన దేశానికి గొప్ప అవార్డు వచ్చేదే, పేరు వచ్చేదే, ప్రఖ్యాతి వచ్చేదే, మరి అవన్నీ చేయకుండా చర్చికి వెళ్తానంటాడేంటి, ఇంకేమైనా పిచ్చా అని, నువ్వు దేశద్రోహివి, దేశం కోసం నిలబడాల్సిన టైంలో నిలబడకుండా దేశానికి వెన్ను చూపించావు, నువ్వు దేశానికి ఆ ద్రోహం చేస్తున్నావు అంటూ ఆయన అందరూ కూడా తూలనాడారంట. అయితే అప్పుడు ఆయన అన్నాడంట ఆయన అన్నాడంట ఈ వంద మీటర్లు కాదు, నాకు అలవాటు లేని, నాకు తర్ఫీదు లేని నాలుగు వందల మీటర్లు నేను పాల్గొంటాను, తద్వారా మన దేశానికి పేరు తెస్తాను, అది ఆదివారం కాకుండా చూసుకోండి అన్నాడంట. అలాగా ఆయన అనగానే మరి ఒక ఈవెంట్ లేక మరి ఒక పందెం వచ్చేసింది. అందులోని నాలుగు వందల మీటర్ల కోసం సిద్ధపడ్డాడు, కష్టపడ్డాడు, రాత్రి పగలు కష్టపడ్డాడు. దేవుని కోసము ఆదివారం పోగొట్టుకోకుండా నేను దేవుని దగ్గరికి వెళ్తానని దేవుని కోసం నిలబడినాడు. ఇప్పుడు దేశం కోసం నిలబడుతున్నాడు. ఆ నిలబడుతున్న వ్యక్తి ఆ పరుగు పందెం కోసం అందరూ వరుసగా నిలబడి ఉన్నారు, మోకాళ్ళ మీద చేతులు నేల కానించి. ఎప్పుడైతే ఆ విజిల్ వినపడుతుందో పరిగెత్తడానికి సిద్ధపడుతున్నారు. ఆ సిద్ధపడుతూ ఉన్నప్పుడు ఎవరో ఒక ఆయన గబగబా పరిగెత్తుకొని వచ్చి ఆయన చేతిలో ఒక కాగితం పెట్టి వెళ్ళాడంట. అది కాగితం చూసి చదువుకొని మరి తెలుసుకునే సమయం కాదు కాబట్టి గబగబా జేబులో పెట్టేసి రెడీ అయిపోయాడు. అక్కడ విజిల్ ఊదబడింది, జెండా ఊపారు, ఒక్కసారిగా పరిగెత్తారు అందరూ కూడా. పరిగెడితే ఆ పరుగులో ఆయనే మొదటిగా వచ్చాడు, మొట్టమొదటిగా వచ్చాడు. అప్పటి వరకు ఎన్నైతే రికార్డులు ఉన్నాయో అవన్నిటికీ మించిన రికార్డు తీసుకొని వచ్చాడంట ఆ దేశానికి. అంత సంతోషం, దేవుని వైపు చేతులెత్తి దేవుని స్తుతించాడు, ఆరాధించాడు, దేవుణ్ణి ఘనపరిచాడు. ఘనపరచడం మాత్రమే కాదు, కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటున్నాడు. పెట్టుకుంటున్నప్పుడు ఆయనకు గుర్తొచ్చిందంట, ఈ పందాన్ని పరిగెత్తడానికి బయలుదేరినప్పుడు ఎవరో నా చేతిలో ఒక కాగితం పెట్టారు అని వెంటనే ఆ చేతిలోని కాగితం తీసుకొని, జేబులో కాగితం తీసుకొని చదువుకున్నాడంట. ఆ చదువుకున్న మాటలు ఏమన్నాయి తెలుసా? సమూయేలు గ్రంథము రెండు ముప్పైలో, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను. ఈ రోజున నువ్వు దేవుణ్ణి ఘనపరిచేవాడివిగా ఉన్నావా? ఇదే ప్రశ్న. ఈ రోజున నువ్వు దేవుణ్ణి ఘనపరిచే వరుసలో ఉన్నావా? లేకపోతే నీకు ఇష్టమైన విషయాలలో ఘనత ఇచ్చేవాడివిగా ఉన్నావా? చూడండి, ఆయన మరి దేశద్రోహిగా ముద్రించడానికి కారణమైపోయింది ఆదివారం. ఆదివారం వెళ్ళకపోతే ఏమైందిలే అని చాలామంది చాలా తేలికగా తీసుకుంటారు. ఆదివారము ప్రభుదినము, ఆదివారము దేవుడు పునరుద్ధానుడై లేచిన దినము, ఆదివారము దేవుడు సమాధిని గెలిచిన దినము, ఆదివారము దేవుడు నిన్ను నన్ను కూడా ఆరాధనకు పిలిచిన దినం కదా. ఆ ఆదివారమే నాకు సెలవు, ఆదివారమే నేను వెళ్ళాలా మందిరానికి, ఆదివారమే అని సాకులు చెప్తూ నిద్రపోతావు నువ్వు. అయితే దేవుడు అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. అలాగనే ఆయన్ని ఎలాగ ఘనపరచవచ్చో కొన్ని మాటలు మీ ముందు ఉంచుతానండి. మొదటిగా చూసినట్లయితే మరి కీర్తనల గ్రంథంలోని తొంభై తొమ్మిదవ కీర్తన ఐదవ చరణం, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. అలాగనే చివరి వచనం కూడా ఆ మాటే రాయబడి ఉంది, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడుడి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది ప్రియులారా, మరి ఏమంటే మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. ఆయన్ని ఎలా ఘనపరచొచ్చు అంటే ఆయన పరిశుద్ధతను ఘనపరచాలి. ఆయన పరిశుద్ధతను ఎలా ఘనపరచాలి అంటే నీవు కూడా నీ పరిశుద్ధతను కాపాడుకుంటూ ఘనపరచాలి అంటాడు పేతురు గారు తన పత్రిక ఒకటి పద్నాలుగులో, మొదటి పత్రికలో, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. చూడండి, అక్కడ ఇంకా కొన్ని మాటలు ఆయన చెప్పడం మనకి కనబడుతుంది. నేను పరిశుద్ధుడను, ఇది ఇక్కడ కేవలం పేతురు గారు మాత్రమే కాదు, పాత నిబంధనలో లేవియా కాండములో కూడా ఆ మాటలు మరి మన కోసం రాయించారు. అక్కడి మాటల్ని ఇక్కడ పేతురు గారు మనకి చూపించడం కనబడుతుంది. ఇక్కడ చూసినట్లయితే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనములో, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. ఎక్కడ వ్రాయబడి ఉన్నది అంటే పాత నిబంధనలో మోషే ద్వారా వ్రాయబడి ఉన్నది. అక్కడ దేవుని యొక్క వాక్యము ప లేవియా కాండములో పదకొండవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఈ మాట వ్రాయబడి ఉన్నది అని చెప్తూ ఆయన ఏమన్నారంటే, కాగా మీరు విధేయులకు పిల్లల వలె పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి.
మనం ఎలా ఘనపరచగలమంటే పాపాన్ని త్యజించుట ద్వారా, పాపాన్ని మరి అసహించుకొనుట ద్వారా. వాక్యం ఏం చెప్తుందంటే సామెత గ్రంథంలో యెహోవా యందు భయభక్తులు గలవాడు మరి పాపాన్ని అసహించుకుంటాడంట. ఈ రోజున దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న ఈ మాటను బట్టి నువ్వు పరిశుద్ధతను కాపాడుకుంటే నువ్వు దేవుణ్ణి ఘనపరిచినట్టే. అపవిత్రతను దూరంగా ఉంటే నువ్వు దేవుణ్ణి ఘనపరిచినట్లే. ఇదిగో మరి ఆ బబులోను దేశంలో బానిస పిల్లలుగా దానియేల్ని, షద్రక్ని, మేషక్ని, అబేద్నగోల్ని మరి ఈ పిల్లలందరినీ కూడా బానిస పిల్లలుగా తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్తే ఆ బానిస పిల్లలకి మరి అందులో ఆ పిల్లలందరిలో చాలామంది పిల్లల్లోని ఎవరైతే రూపంలో బాగున్నారో, జ్ఞానంలో బాగున్నారో వాళ్ళని మరి విభజించారు, ఏరారు. వాళ్ళలో నుండి వారిని ప్రత్యేకపరిచారు. ప్రత్యేకపరిచి వాళ్ళని నా కోసము మంచి తరఫీదు ఇవ్వమని మరి ఆ యొక్క వ్యక్తికి రాజు చెప్పడం జరిగింది. ఎప్పుడైతే రాజు చెప్పారో ఆయన ఏం చేశాడంటే అందులో ఎంచారు. ఎంచులో ఎంచిన వారిలో ఈ నలుగురు కూడా ఉన్నారు. వాళ్ళకి మంచి భోజనం పెట్టాలి. ఆ భోజనము ఎక్కడి నుంచి వస్తుందంటే రాజు ఆరాధించే ఒక మరి అన్య సంబంధమైన గుడిలో నుంచి వస్తుంది ఆ భోజనం. ఆ సంగతి వీళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకొని అడిగారు అతనితో, అయ్యా మేము ఈ భోజనం చేసి మమ్మల్ని మేము అపవిత్రపరచుకోలేమయ్యా, మాకు ఈ భోజనం వద్దయ్యా, దయచేసి మాకు కూరగాయలు కాయధాన్యాలు ఇవ్వండి. మీరు అన్నట్టుగాను ఆ కాయధాన్యాలు కూరగాయలు ఇస్తే మీ ముఖాలు వాడిపోతాయి, బలంగా కనబడరు, అందంగా కనబడరు. కాబట్టి మీరు మాంసం తినాలి, చక్కగా తినాలి, మరి బలమైన భోజనం చేయాలి అంటే, లేదయ్యా అలాంటి భోజనం మేము చెయ్యం, మాకు వద్దు అని బ్రతిమిలాడుకున్నారు. సరే మరి నీ మీకు వద్దు అన్నారు కాబట్టి నేను తీసేస్తాను, తీసేస్తే మీ ముఖాలు వాడిపోతే మా రాజు నన్ను అడుగుతాడు, ఒకవేళ ఈ సంగతి ఆయనకి తెలిస్తే నా ప్రాణం తీసేస్తాడు, నన్ను శిరచ్ఛేదం చేస్తాడు, ఏం చేయమంటారు అని అంటే అప్పుడు ఒక చిన్న మాట చెప్పారు. అయ్యా ఏమీ లేదయ్యా, నువ్వు ఒక్క పది రోజులు మాకు కూరగాయలు కాయధాన్యాలు ఇచ్చి చూడు, అవి తింటాం మేము. ఆ తిన్నప్పుడు వాళ్ళ ముఖాల కంటే, తిన్న వాళ్ళ ముఖాల కంటే మా ముఖాలు తేజస్సుగా లేకపోతే తప్పకుండా మేము తింటామయ్యా, నువ్వు పెట్టిన భోజనమే తింటాం అని అడిగారు. అడిగితే దానికి ఒప్పుకున్నాడు. పది రోజులే ఓకే అన్నారు. మరి ఆ పది రోజులు వీళ్ళకి కూరగాయలు కాయధాన్యాలు ఇచ్చారు.
ఇచ్చినప్పుడు నిజంగా పదకొండవ రోజున చూస్తే వాళ్ళకంటే వాళ్ళకంటే వీళ్ళ ముఖం వెలుగుతుంది, మహిమకరంగా వెలుగుతుంది. ప్రభువు నిజంగా నిజంగా నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానన్నాడు. ఇగో మీకు పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశల ప్రకారంగా ప్రవర్తించి మరి ఆ ప్రవర్తనను బట్టి మిమ్మల్ని మీరు అపవిత్రపరచుకోవద్దు. నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. ప్రభువుని ఎలా ఘనపరచగలమంటే మనం మనల్ని కాపాడుకోవడం ద్వారా, మన కళ్ళను కాపాడుకోవడం ద్వారా, నోటిని కాపాడుకోవడం ద్వారా, ఆలోచనలు కాపాడుకోవడం ద్వారా, మన వినికిడి కాపాడుకోవడం ద్వారా, మన చర్యల్ని కాపాడుకోవడం ద్వారా, అన్నిటిలోని పరిశుద్ధతను వెతుకుట ద్వారా మనము ఆయనని ఘనపరచవచ్చు. ఏంట్రా మరీ ఇంత అని అంటే, అవును, నా దేవుడు పరిశుద్ధుడు, నా దేవుడు పరిశుద్ధుడు. నన్ను పరిశుద్ధపరచడానికి పరిశుద్ధుడైన దేవుడు పాపిగా మార్చాడు. మరి పాపినైన నేను పరిశుద్ధుడిగా మారొద్దా అని మనం చెప్పొచ్చు చెప్పొచ్చు. అందుకనే దేవుని వాక్యం చెప్తుంది, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. చూడండి, యోహాను భక్తుడు మూడవ అధ్యాయం, మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయములో మూడవ వచనం చదువుదాండి. మూడవ వచనం బాగుంది. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకుని ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచి ఉండువాడును పాపము చేయడు. పాపం చేయువాడు ఎవడును ఆయన చూడలేదు, ఎరుగును లేదు. అర్థమవుతుందండి? ఆయన యందు నిలిచి ఉండువాడెవడును పాపము చేయడు. పాపము చేయువాడెవడును ఆయనను చూడలేదు, ఎరుగను లేదు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇగో నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ఇగో మరి రాజైన దే దావీదుని ఒక ఒక గొల్లబాలుడిని, ఒక గొర్రెల కాపరిని తీసుకొచ్చి ఆయనను ఘనపరిచినందుకు ఆయనను ఘనపరిచాడు. ఇగో దానియేలు నేను నన్ను నేను అపవిత్రం చేసుకోను, నా దేవునికి కళంకం తీసుకురాను అంటూ మరి దేవుని ఘనపరిచినందుకు ఆయనను తీసుకెళ్ళి ఉన్నతమైన స్థానములో, మరి ఆ రాజుల తర్వాత ఉండే ఆ ముఖ్యమైన స్థానములో తీసుకెళ్ళి దానియేలును కూర్చోబెట్టాడు. అలాగనే ఆ యొక్క సింహాల బోనులో వేసినప్పుడు కూడా దానియేలు దేవుని ఘనపరిచాడు. ఏమని ఘనపరిచాడు? ఇగో ఎవ్వరూ ప్రార్థన చేయకూడదు అంటే ప్రాణం పోయినా నేను ప్రార్థన మానను అంటూ ఘనపరిచాడు. అగో ఆ షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఆ బొమ్మను పూజించాలి అని ఆ బొమ్మకి నమస్కారం చేయాలి అంటే నేను నా దేవునికి తప్ప ఎవరికి నమస్కరించను, నా దేవుని మాత్రమే ఆరాధిస్తానని ఆ ముగ్గురు ఒకే మాటలో ఉంటే, అగో ఆ దానియేలుని సింహపు బోనులో వేశారు, ఈ ముగ్గురిని అగ్నిగుండంలో వేశారు. అయితే దేవుడు ఘనపరచడం మానేశాడా? మానలేదు. ఏం చేశాడు? ఆ సింహపు బోనులోకి దిగొచ్చాడు, సింహాల నోళ్లను మూసాడు. సింహాల నోళ్లను మూయడమే కాదు, రాజుకి మారు మనసు ఇచ్చాడు. ఆ ఎవరైతే ఈయన మీద నింద మోపారో వాళ్ళందరికీ శిక్షకు అప్పగించాడు. మన దేవుడు ఎవరైతే ఆయన ఘనపరుస్తారో వాళ్ళని ఘనపరిచే దేవుడు అండి. ఎవరైతే ఆయనను మహిమపరుస్తారో వారిని లోకంలో మహిమపరిచే దేవుడు అండి. ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలను వేసిన వాళ్ళందరినీ కూడా మరలా అగ్నిగుండంలో వేశారు. వాళ్ళకి ఉన్నతమైన ముఖ్యమైన స్థానాల్లో మంచి ఉద్యోగాల్లో పెట్టాడు దేవుడు. ఈ రోజున దేవుడు నిన్ను అడుగుతున్నాడు, రాజువైన దేవా నేను నిన్ను ఘనపరచెదను అని భక్తుడు చెప్పినట్లుగా నీవు ఘనపరుస్తున్నావా? నీ వల్ల ప్రతి స్థలంలో దేవునికి ఘనత వస్తుందా? నిన్ను చూస్తే వీడు క్రైస్తవుడు అని తెలుసుకుంటున్నారా? లేకపోతే నేను నా మారు మనసు పొందని రోజుల్లో ఏం చేసేవాడినో తెలుసా? ఇగో ఈ బైబిల్ ఎవరికి కనపడకూడదని మా ఇంట్లో ఉన్న పెద్దల యొక్క పెద్దల యొక్క బలవంతం మీద మందిరానికి వెళ్ళేవాడిని. ఇది ఎవరు కనపడకూడదని కనపడకుండా లోపల మరి బనీని లోపల దాచుకునేవాడిని. మళ్ళీ ఆ లోపలికి చర్చిలోకి వెళ్ళి ఇంకా తర్వాత తీసేవాడిని బయటికి, ఎవరికి కనపడకూడదని. కనపరచలేదు నేను, కనపరచలేదు నేను. కానీ ఒకానొక దినాలు వచ్చేసినాయి. ఆ రోజున మరి దేవుడు నన్ను తన యొక్క వాక్యం ద్వారా దర్శించాడు. దేవుడు నన్ను తన యొక్క మహిమ ద్వారా నన్ను ఎప్పుడైతే దర్శించాడో నేను ఎంత పాపినో గ్రహించాను. నేను దేవుని ఎంత దుఃఖ పెట్టానో తెలుసుకున్నాను. ఎంత దూరంగా ఇప్పటి వరకు ఉండి ఆయన బాధ పెట్టానో తెలుసుకున్నాను. ఆ రోజు నుండి ఈ జీవవాక్యాన్ని చేత పట్టుకొని ఈ జీవవాక్యాన్ని చేత పట్టుకొని లోకంలో ప్రకటిస్తూ ఉన్నాను. ఆయనని ఘనపరచు, ఆయన ఘనపరచు. ఆయన ఘనపరిస్తే ఊరికనే విడిచిపెట్టాడు. ఆయన నిన్ను ఘనపరుస్తాడు. చివరికి ఒక మాట, యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రిని ఘనపరిచారు. తన తండ్రి చెప్పారు, అయ్యా మరి లోకానికి వెళ్తావా అని అడిగారు. వెళ్తాను తండ్రి. ఇవన్నీ యెషయా గ్రంథము యాభై అధ్యాయంలో ఉంటాయి. వెళ్తాను తండ్రి, మరి అక్కడ రక్షణ కొరకు, పాపుల కొరకు, మరి వారందరి రక్షణ కొరకు నీ ప్రాణం పెడతావా? పెడతాను తండ్రి. వాళ్ళు చాలా ఇబ్బందులు పెడతారు, శ్రమలు పెడతారు, నిన్ను కొడతారు, నీ ముఖం మీద ఉమ్మి వేస్తారు, నువ్వు గెడ్డం పెరుకుతారు, ఇగో నీ కాళ్ళు చేతల్లో మరి శీలలు కొడతారు, నీ వీపు మరి దున్నుతారు కొరడాలతో, నీ తలకు ముళ్ళ కిరీటం పెడతారని అన్ని వివరంగా చెప్పారు ప్రభు. వెళ్తాను తండ్రి అన్నాడు. అంతే, ప్రభు ఎప్పుడైతే వచ్చారో, భూమికి వచ్చారో, మరి ఆయన చెప్పిన తండ్రి చెప్పిన ప్రతి మాటను నెరవేర్చారో. ఇగో వాక్యం చెప్తుంది ఫిలిప్పీ పత్రిక మరి ఆ రెండవ అధ్యాయంలోని అన్ని నామముల కంటే పై నామం ప్రభు ఇచ్చారు. అక్కడే రాసి ఉంటుంది, ఆయన సిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నారు తన తండ్రి కోసం, మన పాపముల కోసం, పాపుల కోసం. ఆయన అన్ని నామముల కంటే పై నామాన్ని ఇచ్చాడంట. తండ్రితో సమానముగా ఉండే నామం ఇచ్చారంట. నిన్ను కూడా దేవుడు ఘనపరుస్తాడు తప్పకుండా. అలాగా దేవుని ఘనపరిచేవాడిగా ఉందాం. Praise the lord. వందనాలు.